నమస్కారం సార్.
నమస్తే.
సార్, బెట్టింగ్ యాప్స్ గురించి మీరు వినే ఉంటారు, దీని ప్రమోషన్స్ కూడా చాలా గట్టిగానే అవుతున్నాయి.
ఎస్, అవును.
అయితే ప్రమోషన్స్ చేయడం తప్పా కాదా దీని గురించి వదిలేస్తే, ఈ ప్రమోషన్స్ ఏవైతే ఉన్నాయో వీటిని చూసి ఈ కామన్ పీపుల్స్ ఎవరైతే ఉన్నారో, చిన్న చిన్న పనులు చేసుకునేవారు, ఒక ఆటో నడుపుకునేవాడు కావచ్చు, లేకుంటే ఒక కూలి పనికి వెళ్ళేవాడు కావచ్చు, లేకుంటే ఒక చిన్న షాప్లో వర్క్ చేసేవాడు కావచ్చు, వారికి వచ్చే ఆదాయాల్ని కూడా వాటి మీద పెట్టి బెట్టింగ్ ఆడేయడంతో పాటు అప్పులు కూడా చేసి వారి తలకి మించిన అప్పుల్ని చేసి ఆ బెట్టింగ్ యాప్స్లో వాళ్ళు అవి ఆ అమౌంట్లతో గేమ్స్ ఆడి అవి పోయిన తర్వాత వాటిని ఎలా తీర్చాలో తెలియక, అప్పు బాధ్యతలు అనేవి ఇంటి మీదకి వచ్చేసరికి ఎలా తీర్చాలో తెలియక కొంతమంది చావు వరకు కూడా వెళ్తున్నారు. అసలు ఇలా చేయడానికి కారణం ఏంటి? తమ డబ్బు పోయి తిరిగి అప్పులు చేసి ఆ పరిస్థితి నుంచి బయటకి రాలేక చావు ఒకటే మార్గం అనుకోవడానికి కారణం ఏమవుతుంది? ఇది వాస్తుపరంగా ఎలా ప్రభావితం చూపిస్తుంది? లేదంటే సైకలాజికల్గా ఆ మనిషిని ఎలాగ డిస్టర్బ్ చేస్తుంది అంటారు వాస్తు?
మంచి ప్రశ్న అండి. మీరు అడుగుతున్నాయన్నీ ట్రెండింగ్ అనమాట, కరెంట్ టాపిక్సే అడిగారు. సో ఇప్పుడు ట్రెండింగ్ టాపిక్ ఇది, కరెంట్ టాపిక్ ఇది. దీనికి కారణం ఏంటి అంటే ఇంట్లో ఉన్న వాయు దోషం అండి. ఇంట్లో వాయుం అనేది ఉంటుంది, అది డ్యామేజ్ అయితే ఆత్మహత్యలు చేసుకుంటారు, మానసికంగా సంఘర్షణకు గురవుతారు, అప్పుల్లో కూరుకుపోతూ ఉంటారు. సో వాళ్ళ మైండ్ సెట్ ఎంత కూడా వాళ్ళకి తెలియదు. సో ఎప్పుడైతే వాయుం డ్యామేజ్ అయిపోయిందో అప్పులు కూడా పుడుతూ ఉంటాయి. మీరు చూసారా, twenty lakhs, thirty lakhs, forty lakhs పెట్టారు.
అవును,
మరి ఇక్కడి నుంచి వచ్చాయండి ఇవన్నీ? ఒక వ్యక్తికి ట్వంటీ టెన్ ల్యాక్స్ వరకు అప్పులు వస్తున్నాయంటే ఎలా వచ్చాయి? Question mark.
ఒక ఏదైనా అవసరం వచ్చి, లేకుంటే పెళ్ళికో, లేకుంటే ఏదైనా అవసరం వచ్చి అవసరానికో కావాలి అంటే దొరకని అప్పు ఇలాంటి వాటికి ఈజీగా దొరుకుతుంది.
Yes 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 అందుకే నేను అందుకే ఏం చెప్తాను అంటే నా వీడియోలలో వాయుం టాపిక్ చెప్తున్నప్పుడు ఎక్కువ ఈ ఈ బిట్ చెప్తాను. సో వాయు దోషం ఎక్కువ ఉంటే అప్పులు పుడతాయి. అడిగిన వాడు అప్పిస్తాడు. ఎందుకు ఇస్తాడు? నువ్వు బాధపడాలి కాబట్టి అందుకే ఇస్తా. ఎవరు అడిగినా ఇస్తూ ఉంటారు. అంటే దాంట్లోనే కూరుకుపోతూ ఉంటావు అన్నమాట. కారణము దాంట్లో కూరుకుపోయేసరికి బయటికి రాలేవు. అంటే మానసిక సంఘర్షణకు గురి అవుతూ ఉంటావు. అంటే వాయు వాయుం అంటే ముక్కు అండి. ముక్కు మన వాయుం బాగుంది అనుకోండి, అంటే ముక్కు ప్రశాంతంగా ఉంటే మనం గాలి పీలుస్తూ ఉంటాం, ఊపిరి ఆడుతూ ఉంటుంది. దాని మూలంగా ఊపిరి ఆడని సంఘటనలు జరుగుతూ ఉంటాయి, రోజు రోజుకు పెరుగుతూ ఉంటాయి. బెట్టింగ్ యాప్స్ మీద ఈరోజు బెనిఫిట్ వచ్చిందని మళ్ళీ పెడతారు, బెనిఫిట్ మళ్ళీ పెడతారు, అది లాక్కుంటూ తీసుకెళ్ళిపోతూ ఉంటుంది. సో దానికి ఎండ్ అనేది అంటే అది ఇన్ఫినిటీ లాగా లాక్కెళ్తూ ఉండి చివరికి ఎలాంటి ఆలోచనలు వస్తూ ఉంటాయి, చనిపోవాలి అని. అంటే ఉత్తరవాయు దోషం అంటూ ఉంటాం మేము వాస్తులో. ఉత్తరవాయంలో దోషం ఉందనుకోండి, అది బెట్టింగ్ యాప్స్లో ప్రాబ్లం అవుతున్న పేరెంట్స్ మీరు మీ ఇంట్లో ప్రాబ్లం ఉందని చూసుకోండి. మీ ఇంట్లోనే ప్రాబ్లం ఉందండి. మీ ఇంట్లో ఉత్తరవాయంలో ప్రాబ్లం కనుక ఉంటే ఇలాంటి సంఘటనలు జరుగుతాయి. పిల్లలు తల్లిదండ్రుల మాట వినరు, వాళ్ళు వాళ్ళ వేరే హ్యాబిట్స్కి డైవర్ట్ అయిపోయి ముఖ్యంగా ఫైనాన్షియల్గా వాళ్ళు టర్నప్ అయిపోయి దీంట్లో పెడుతూ ఉంటారు. అది లాక్కపోతూ ఉంటుంది. మళ్ళీ అప్పులు తీర్చలేరు, ఇచ్చిన వారికి డబ్బులు ఇవ్వలేరు, వాళ్ళు బాధపడుతూ ఉంటారు, మళ్ళీ అప్పు చేస్తూ ఉంటారు, వాళ్ళు బాధపడుతూ ఉంటారు. దీనికి కారణం ఒకటే అండి, మీ ఇంట్లో ఉన్నటువంటి ఉత్తరవాయ దోషము. ముఖ్యంగా ఇప్పుడు చూడండి, బెట్టింగ్ యాప్స్లో ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళ ఫెయిల్యూర్ అయ్యేసరికి ఏం చేస్తున్నారు, ఆత్మహత్య చేసుకుంటున్నారు. పేరెంట్స్కి లెటర్ రాస్తూ ఉన్నారు, నా మమ్మీ డాడీ నన్ను క్షమించండి, అన్నయ్య క్షమించు, చెల్లి క్షమించు అని చెప్పి లెటర్ రాసి చనిపోతున్నారు. కారణం ఏంటో తెలుసా? ఇంట్లో ఉన్న ఉత్తరవాయ దోషం. ఉత్తరవాయంలో దోషం కనుక ఉంటే సూసైడ్ అండి, ఆత్మహత్య అంతే. కొందరు చూడండి క్షణికావేశంలో కూడా ఆత్మహత్య చేసుకుంటూ ఉంటారు. అరే వాడు చిన్న విషయానికి ఆత్మహత్య చేసుకున్నాడు ఏంటి, కారణాలు లేవు అంటే ఆ ఉత్తరవాయ దోషం ఇంట్లో ఉండడం మూలంగా ఆత్మహత్య చేసుకుంటూ ఉంటారు. మీరు వాయువ్యంలో ఉత్తరవాయం ఉంటుంది ఎక్కడైనా మీరు చూడండి. సో చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, నా వీడియోలో చెప్పే ఎగ్జాంపుల్. ఇక్కడ కుకునూరుపల్లి అని ఉంది సిద్దిపేట దగ్గర. అక్కడ పోలీస్ స్టేషన్లో ఇద్దరు ఎస్ఐలు ఆత్మహత్య చేసుకున్నారండి. ఒక ఎస్ఐ ఆత్మహత్య చేసుకుంటే దాని తర్వాత ఇంకో అతను అతను కూడా అదే చైర్లో అదే రూమ్లో ఆత్మహత్య చేసుకున్నాడు. మరి ఎస్ఐలు కదా వాళ్ళు, కౌన్సిలింగ్ చెప్పేవాళ్ళే కదా. సో ఈ మధ్య కూడా ఒక ఎస్ ఎస్ఐ ఆత్మహత్య చేసుకున్నాడండి. మరి పోలీసు వాళ్ళు ఆత్మహత్య చేసుకోవడం ఏంటి? పది మందికి కౌన్సిలింగ్ ఇచ్చేవాళ్ళే కదా, పబ్లిక్గా చెప్పేవాళ్ళే కదా. మరి ఇలాంటి పరిస్థితి ఎందుకు వస్తుంది అంటే ఆ స్థానంలో నేనున్నా కూడా అంతే, నువ్వున్నా కూడా అంతే. ఎస్ఐ కాదు, ఎస్పీ కాదు, ఎవరన్నా ఉండనియండి. కొందరు ఏమంటూ ఉంటారు, ఆ అమ్మాయి చాలా డేర్ అండి, అబ్బాయి చాలా డేరు, కానీ ఇలా చేశాడు. అక్కడ డేర్ ఏం పనిచేయదండి. ఆ సిచ్యువేషన్స్ అలా ప్రేరేపిస్తాయి, ఆ ఇన్సిడెంట్స్ అలా గుర్తుకొస్తూ ఉంటాయి. ఆత్మహత్య చేసుకోకుండా వదిలిపెట్టదు కాక వదిలిపెట్టదు. దానికి కారణం బెట్టింగ్ యాప్సే అని కాదు, కారణం ఏదైనా కావచ్చు, సమస్య ఏదైనా కావచ్చు, కానీ ఆత్మహత్యకు ప్రేరేపిస్తుంది. అంటే ప్రతి సంఘటన ఆత్మహత్యకు తీసుకుపోదు. బెట్టింగ్ యాప్లో ఉన్న ప్రతి వ్యక్తి కూడా ఆత్మహత్య చేసుకోడు, కొందరు మాత్రమే చేసుకుంటున్నారు. ఎందుకు అంటే వాళ్ళ ఇంట్లో ఉత్తరవాయు దోషం ఎక్కువగా ఉంది, అది కారణాన్ని తీసుకొచ్చుకుంటుంది, ఆత్మహత్యకు సంబంధించిన ప్రేరణ సంఘటనలను తీసుకొని వస్తుంది. అంటే ఇప్పుడు ఈజీగా దొరికిన ప్లాన్ ఏంటి పిల్లలకు? సో బెట్టింగ్ యాప్ దీంట్లో ఇన్వాల్వ్ అవుతూ ఉన్నారు. సో ఇంతకుముందు జరిగేటి ఏంటి, ఏదో రకరకాల ఇబ్బందులు కొన్ని ఇంతకుముందు మనకు ఎక్కువ ఇప్పుడు కూడా జరుగుతున్నాయి. ఆర్థిక ఇబ్బందులతోటి మానసిక మానసిక స్థితి బాగాలేక చనిపోయాడండి, ఆత్మహత్య చేసుకున్నాడు. ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయండి, అప్పుల్లో కూరుకుపోయాడు, అప్పులు తెచ్చాడు, కూరుకుపోయాడు, కట్టలే. ఇప్పుడు కూడా ఇది అప్పులే కదా, బెట్టింగ్ యాప్లో కూడా డబ్బులు తీసుకొచ్చి పెడుతున్నారు కదా, ఇది కూడా అప్పే, అది కూడా అప్పే. అంటే ఈ సంఘటన క్రియేట్ కావడానికి కొంతమంది పేరెంట్స్ అంటారు, మా అబ్బాయి వినట్లేదండి, మీ ఇంట్లో దోషం ఉందని చెప్తూ ఉంటాను నేను. మీ అబ్బాయి వినట్లేదు, తల్లిదండ్రుల మాట పిల్లవాడు వినట్లేదు అంటే వాయు దోషం అంటాను. కొంతమంది మా పేరెంట్ మా పిల్లలు వినట్లేదు, ఇంట్లో నుంచి వెళ్ళిపోతూ ఉన్నారు. ఇంట్లో నుంచి వెళ్ళిపోవడానికి కూడా కారణము ఉత్తరవాయ దోషమే, అది మీరు చూసుకోండి. ఉత్తరవాయువులో ప్రాబ్లం ఉందనుకోండి, అప్పుల్లో కూరుకుపోతూ ఉంటారు. పిల్లల పిల్లల మూలంగా తల్లిదండ్రులు కూడా అవమానానికి గురి అవుతూ ఉంటారు. వాడు పది మంది దగ్గర అప్పు చేస్తాడండి, సో కట్టలేడు, బయట నుంచి వచ్చి జనాలు గోల చేస్తూ ఉంటారు. ఇది కూడా ఉత్తరవాయ దోషమే. అందుకే ఏం చెప్తాను, సో బెట్టింగ్ యాప్స్లో మనం వ్యసనాలు, హ్యాబిట్స్ అలవాటు చేసుకోవడం అంటారు. సో ఈ హ్యాబిట్స్ అలవాటు చేసుకోకుండా ఉండాలంటే అటువైపు తొంగే చూడకుండా ఉండాలి అంటే మీ ఇల్లుని సెట్ చేసుకోండి. భలే ఉన్నారు సార్, మరి దానికి ఇల్లు లింకు పెడుతున్నారు. అవునండి, ఇంట్లోనే అన్నీ ఉంటాయంటాను. గొడవైనా ఇల్లే, ఎదగాలన్నా ఇల్లే, డౌన్ఫాల్ కావాలన్నా ఇల్లే, అన్నిటికి కారణం ఇల్లే. నమ్మలేని నిజాలు. ఇప్పుడు బెట్టింగ్ యాప్లో ఇన్వాల్వ్ అయ్యేంత చదువుకున్న వాళ్ళు కాదా? సాఫ్ట్వేర్ ఎంప్లాయీసే కదా, బాగా క్వాలిఫైడ్ వాళ్ళే కదా, వాళ్ళు చనిపోవడం ఏంటి మరి?
చనిపోవడం ఏంటి? చనిపోకూడదని వాళ్ళకి తెలుసు కదా, కానీ ఇష్యూస్ అలా వెంటాడుతూ ఉంటాయి. సో అందుకే మీకు చెప్తున్నాను, ఇంట్లో ఉత్తర వాయువ్యంలో డ్యామేజ్ లేకుండా చూసుకోండి. సార్ ఉత్తర వాయువ్యం డ్యామేజ్ ఎలా ఉంటుంది? సో మీకు డౌట్ కదా, ఉత్తర వాయువ్యంలో డ్యామేజ్ అంటే సెప్టిక్ ట్యాంక్ వచ్చింది అనుకోండి, అది అప్పుల్లో కూరుకుపోతూ ఉంటారండి, కోలుకోలేరు. ఇంకా కొన్ని వంశపారంపర్యం వెంటాడుతూ ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. ఈ ఆత్మహత్యలు కూడా వంశపారంపర్యం. అవును సార్, వాళ్ళ తాత ఆత్మహత్య చేసుకున్నాడు, వాళ్ళ నాన్న చేసుకున్నాడు, ఇక్కడ అబ్బాయి చేసుకున్నాడు. కారణం ఏంది? వంశపారంపర్యము ఉత్తరవాయు దోషము వె-, వెంటాడుతూ ఉందని అర్థం, అంతే. దాన్ని ఉత్తరవాయంలో సెప్టిక్ ట్యాంక్ ఉంది గమనించండి. లేదా ఉత్తరవాయం కాంపౌండ్లో హెచ్చు తగ్గులు ఉంటాయి, కాంపౌండ్ పెరగడం కానీ కాంపౌండ్ తగ్గడం కానీ జరగవచ్చు. లేదా ఉత్తరవాయం నుంచి వీధి పోటు కూడా రావచ్చు. లేదా ఇంట్లో ఉత్తరవాయం పెరిగి ఉండొచ్చు. రూముల డిజైన్లో ఉత్తరవాయం పెరుగుతుంది. చిల్డ్రన్ బెడ్రూమ్లో నుంచి టాయిలెట్ ఉత్తరవాయం మెట్ల కిందికి ఇస్తారండి, అప్పుడు ఏమవుతుంది? ఉత్తరవాయం పెరిగిపోతూ ఉంది. లేదా మెట్ల నుంచి ఎలివేషన్ గ్రౌండ్లో నుంచి ఇస్తారు, అప్పుడు కూడా ఉత్తరవాయం పెరిగిపోతూ ఉంటుంది. లేదా మెట్ల కింద బాత్రూమ్ టాయిలెట్ కడుతూ ఉంటారు, అప్పుడు కూడా ఉత్తరవాయం పెరుగుతూ ఉంటుంది. అంటే ఉత్తరవాయం పెరగద్దు, ఉత్తరవాయం తరగద్దు, ఉత్తరవాయంలో సెప్టిక్ ట్యాంక్ ఉండద్దు. ఉత్-, గ్రౌండ్ కింద నుంచి ఎలివేషన్ ఇచ్చారనుకోండి, ఉత్తరవాయం పెరిగిపోయినట్టే. అంటే ఇప్పుడు నేను చెప్పిన అన్ని దోషాలండి. అంటే వాస్తుపరంగా ఎలాంటి దోషాలు ఉంటాయంటే ఉత్తరవాయం పెరిగితే, నా వీడియో ఉందండి, మీరు చూడండి, నా domala nagendra ఉత్తరవాయం అని మీరు కొట్టారనుకోండి యూట్యూబ్లో ఆ వీడియో వస్తుంది. చాలా పాయింట్ చెప్పాను, ట్వంటీ మినిట్స్ ఉంటుంది ఆ వీడియో, చాలా పాయింట్లు చెప్పాను. అంటే దీంట్లో ఇవన్నీ ఇన్వాల్వ్ ఇన్వాల్వ్మెంటే, మీ బెట్టింగ్ యాప్స్ కానీ ఆత్మహత్యకు సంబంధించి ఇవన్నీ కూడా ఇన్వాల్వ్మెంటే. అందుకే నేనేం చెప్తానంటే ఫస్ట్ ఇంటిని శుద్ధి చేసుకోండి. ఇంట్లో కనుక బాగుంటే అందరూ మారిపోతారండి, హ్యాబిట్స్ కూడా మారిపోతాయి, మనకి ఇలాంటి బ్యాడ్ న్యూస్ వినబడదు. ఓకే అండి, ఇప్పటివరకు ఇది వాస్తుపరంగా చర్చ చెప్పాను. సైకలాజికల్గా కూడా మీరు అడిగారు ఎలా ఫిట్ కావాలి. ఒకనే ఒకటే అండి, సైకలాజికల్గా ఏమంటానంటే మనం ఎలాంటి అలవాట్లనైతే నేచర్కి అలవాటు చేస్తామో అలాంటి అలవాట్లే డెవలప్ అవుతాయి. వెరీ సింపుల్, ఇది లా ఆఫ్ అట్రాక్షన్ అనమాట. సో ఒక్కసారి మనం బెట్టింగ్ యాప్ వైపు మనం డైవర్ట్ అయ్యామనుకోండి, దాంట్లో కూరుకుపోతుంది, మనం చేసే పనిని మళ్ళీ మళ్ళీ చేయిస్తూ ఉంటుంది. లా ఆఫ్ అట్రాక్షన్ అంతే, మనం ఏ పని చేస్తామో ఆ పనిని చేయిస్తూ ఉంటుంది. ఇప్పుడు చూడండి, వీడియో చెప్తూ ఉన్నాను కదా, సో ఇదే రూమ్లో ఇదే గదిలో ఇంతకుముందు కూడా చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. ఇది నేను అలవాటు చేశాను, నా మైండ్ లాక్ వచ్చింది, కూర్చోబెట్టింది. మనము ఏ పనులైతే చేస్తూ ఉంటామో ఆ పని మీద నిఘా పెట్టాలి. మనం ఏ పని చేస్తే మళ్ళీ ఆ పనినే చేయిస్తూ ఉంటుంది. చూడండి, జస్ట్ చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. వాడు తాగుబోతయ్యాడండి, సరే అతని దగ్గర డబ్బులు ఉన్నాయి, తాగుబోతయ్యాడు. మరి డబ్బులు లేనప్పుడు తాగుబోతే ఎలా అవుతున్నాడు చెప్పండి? క్వశ్చన్ మార్క్ కదా. డబ్బులు లేనప్పుడు వేరే వాడు పిలిచి వాడిని తాగిపిస్తూ ఉంటాడు. వీడు అలవాటు చేశాడు కదా, తాగడానికి అలవాటు చేశాడు కదా. వందల డబ్బులు వేరే వాడు టైంకి పిలుస్తాడు, అరే నా బర్త్డే ఉంది రారా అంటాడు. అంటే వీడే తాగడానికి అలవాటు చేశాడు కాబట్టి ఆ అలవాటు క్రమేణా కంటిన్యూ అవుతూ ఉంటుంది. అందుకే అలవాట్ల ప్రాముఖ్యత చాలా ముఖ్యమైనది. లా ఆఫ్ అట్రాక్షన్ ఏం చెప్తుంది? మనం ఏ అలవాటు చేస్తున్నామో అది పెరిగి పెద్దగా అవుతుంది. అవార్డులు పొందడం అలవాటు చేస్తే అన్ని అవార్డ్స్ అండి. అవమానాలు పొందడం అలవాటు చేస్తే అన్ని అవమానాలు. దొంగతనాలు చేయడం మనం అలవాటు చేస్తే దొంగతనాలు చేస్తూనే ఉంటాం. క్లాసులో ఫస్ట్ రాసే అలవాటు చేస్తే ఫస్ట్ వస్తూ ఉంటాం. ఇక్కడ బెట్టింగ్ యాప్స్ వైపు డైవర్ట్ అయ్యామనుకోండి, అది మళ్ళీ పెరుగు, మళ్ళీ ఆడడానికి డబ్బులు వస్తూ ఉంటాయి. అదే లాజిక్. ఎలా పుడుతుంటుందంటే నువ్వు ఆడావు కదా, నీకు డబ్బులు వస్తూ ఉంటాయి. నువ్వు తాగడానికి బానిసయ్యావు కదా, డబ్బులు వస్తూ ఉంటాయి. సో ఇదే విధంగా కొన్ని సుపారీ గ్యాంగులు ఉంటాయి. ఓనో కొడతాడు, డబ్బులు తీసుకుంటాడు. భార్య పిల్లలు చెప్తూ ఉంటారు, డాడీ ఇలాంటి పనులు చేయకంటే వాడు కూడా డిసైడ్ అయిపోతాడు. ఏమైనా డిసైడ్ అయిపోతాడు, ఇలాంటి పనులు చేయొద్దు అని డిసైడ్ అయిపోతాడు. కానీ వానికి పరిస్థితులు అలాంటివే సృష్టించబడి మళ్ళీ తిరిగి ఆ పనులు చేసే విధంగా వాడిని ప్రేరేపిస్తుంది. ఆ పనులు చేస్తే తప్ప వాడికి డబ్బు రాదు. అందుకే ఆ పనులు చేస్తూ ఉంటారు. అందుకే మనం ఏ హ్యాబిట్ అయితే సెలెక్ట్ చేసుకుంటామో ఒక్కసారి దాని మీద దృష్టి పెట్టాలి. ఈ బెట్టింగ్ యాప్స్ కూడా అంతే. సో ఆడుతూ ఉన్నారనుకోండి, ఇటువైపు డైవర్ట్ వస్తుంది. సో మీకు బెస్ట్ సజెషన్ చెప్తూ ఉంటానండి. ఏమిటి అంటే, నేను ప్రతిక్షణం ఆనందంగా ఉంటున్నానని మీరు ఒక అఫర్మేషన్ తీసుకోండి. అంటే నేను ప్రతిక్షణం ఆనందంగా ఉంటున్నాను, ప్రతిక్షణం అని everyday twenty one times, అంటే ఇరవై ఒక్క సార్లు ఏదైతే మనసులో చెప్పుకుంటామో అది మనలో చేంజ్ తీసుకొస్తుందండి. మన ఆలోచనలు మార్పి మార్చే విధంగా తయారు చేస్తుంది. ప్రతిక్షణం ఆనందంగా ఉంటున్నాను, ప్రతిక్షణం ఆనందంగా ఉంటాను అంటే నువ్వు అప్పులో కూరుకుపోయావంటే ఆనందం ఉండదు కదా. సో ఈ వీటి నుంచి బయటకు వస్తూ ఉంటావు. అంటే ప్రతిక్షణం ఆనందంగా ఉంటున్నాను, నన్ను నేను బాగా ఇష్టపడుతున్నాను, నన్ను నేను బాగా ఇష్టపడుతున్నాను. అద్దం ముందు నిలబడి నా ముక్కు బాగుంది, నా ఎయిర్ బాగుంది అని చెప్పేసి మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకున్నారనుకోండి, అప్పుడు మీలో ఆనందం పెరుగుతుంది. ఈ నెగిటివ్ ఆలోచన నుంచి బయటపడుతూ ఉంటారు. సబ్ కాన్షియస్లో ఉన్న నెగిటివ్ ఆలోచనలు బయటికి పోవాలి అంటే ఇన్పుట్ పాజిటివ్ ఆలోచనలు ఇవ్వాలి. మంచి ఆలోచనలు మనం చెప్తూ ఉంటే అవి ఫీల్ అవుతూ ఉంటాయి. లేకుంటే మన కంటితో కనబడ్డ ఆలోచనలే ఫీల్ అవుతూ ఉంటాయి, మనం చూసిన ఆలోచనలే ఫీడ్ అవుతూ ఉంటాయి. మనం ఏ పాట రికార్డింగ్ చేస్తే ఆ పాటే కదండి బయటకు వస్తుంది. పాత పాట రికార్డింగ్ చేసాం, ఇప్పుడు కొత్త పాట కావాలంటే ఏం చేయాలి? మళ్ళీ మనం రికార్డ్ చేయాలి, మళ్ళీ ఆలోచనలు మనమే ఇవ్వాలి. ప్రతిక్షణం ఆనందంగా ఉంటున్నాను, నన్ను నేను బాగా ఇష్టపడుతున్నాను. ఫస్ట్ నిన్ను నువ్వు ఇష్టపడు. నిన్ను నువ్వు అసహించుకున్నావు అనుకోండి చనిపోవాల్సి వస్తుంది. నిన్ను నువ్వు అసహించుకోవద్దు, నిన్ను నువ్వు ఇష్టపడు. నువ్వు ఎలా ఉంటే అలా బాగున్నాను, సో నేను హైట్ ఉన్నాను, పొట్టుకున్నాను, తెల్లగా ఉన్నాను, నల్లగా ఉన్నాను, కానీ నువ్వు ఎలా ఉంటే అలా ఇష్టపడు నిన్ను. అదే నీ లైఫ్లో సక్సెస్ పెంచుతుంది. కొంతమంది ఆకారాన్ని చూసి కూడా ఆత్మహత్య చేసుకుంటూ ఉంటారు. అవసరం లేదండి, ఎలాంటి వాళ్ళైనా ప్రపంచంలో సక్సెస్ సాధించారు. సో అది టాలెంట్ మీద డిపెండ్ అయి ఉంటుంది. సో భగవంతుడు అలాంటి ఆకారం ఇచ్చాడు, దాంతో ప్రూవ్ చేసుకో, అదే గ్రేట్. దాంతో నువ్వు సక్సెస్ చేసే అవకాశం ఉంది. అందుకే మన సైకలాజికల్గా కూడా స్ట్రాంగ్ ఉండాలండి. సో మెంటల్గా ఒక్కసారి ఒక నెగిటివ్ ఆలోచన ఇచ్చావనుకోండి, అది పెరిగి పెద్దగా అవుతూ ఉంటుంది, పెరిగి పెద్దగా అవుతూ ఉంటుంది. Simple logic. మీరు ఆ ఫ్యాన్కి ఆత్మహత్య చేసుకోవాలనుకున్నారనుకోండి, ఫ్యాన్కే ఆత్మహత్య చేసుకుంటాడండి. అది అవకాశం లేకుండా ఆత్మహత్య చేసుకోడు. బిల్డింగ్ నుంచి దూకాలనుకున్నాడు అనుకోండి, ఖచ్చితంగా బిల్డింగ్ నుంచి దూకుతాడు. ట్రైన్కి పడాలనుకున్నాడు, ట్రైన్కే పడతాడు, అవకాశం చేసుకోడు. అంటే మనం ఇమేజ్ ఏమి ఇచ్చామో ఆ ఇమేజ్కి అనుకూలంగా మన మూమెంట్ ఉంటుంది. సబ్ కాన్షియస్ మైండ్లో ప్రోగ్రామింగ్ జరుగుతుంది. ప్రతిదీ కూడా మనం ప్రోగ్రామింగ్ ఇచ్చామనుకోండి, అది చేసి తీరుతుంది. అందుకే బెట్టింగ్ యాప్స్ వాళ్ళు కానివ్వండి, ఈ ప్రమోట్ చేసే వాళ్ళు ఉన్నారండి. ప్రమోట్ చేసే వాళ్ళు కూడా వాళ్ళ ఇంట్లో కూడా దోషమే, నైరుతి డిఫెక్ట్ ఉంటుంది, దోషం, వాళ్ళు డిఫేమ్ అవుతూ ఉంటారు మార్కెట్లో. అందుకే ఏం చెప్తూ ఉంటానంటే, సో మీరు మీ ఇంటిని ఫస్ట్ చూసుకోండి, తర్వాత సైకలాజికల్గా స్ట్రాంగ్గా ఉండాలండి. సమస్యలు వచ్చినప్పుడే మనమేంటో ప్రూవ్ చేయాలి. దీన్ని ఎమోషనల్ ఇంటెలిజెన్స్ అంటారు. సమస్య వచ్చినప్పుడు నువ్వు స్ట్రాంగ్ ఉండు, అవమానం పడండి, అవమానాలు ఎదురైతాయి, తర్వాత ఫ్యూచర్లో ఆ రూట్లో పోకుండా చూసుకుంటే నేచర్ మనకు ఒక మంచి హ్యాబిట్ను, ఒక లక్షణాన్ని ఇచ్చినట్టు అవుతుంది. మనకు ఒక నేర్పిస్తుంది లే నేచర్, అంటే నువ్వు ఇలాంటి పనులు చేయక నేర్పిస్తుంది. ఫస్ట్ స్టేజ్లో అయిపోతుంది. దానికి మనం చనిపోవడం అనేది ఏ సమస్య కూడా చనిపోవడం పరిష్కారం కాదు కాదు. ప్రపంచంలో ఎదిగిన వాళ్ళు చాలా సమస్యలను ఫేస్ చేసిన తర్వాతనే ఎదగడం జరిగింది. నీకు ఇన్ని సమస్యలు వచ్చాయంటే నువ్వేదో సాధించేది ఉంది, కానీ దాంట్లోనే కూరుకుపోయే విధంగా మాత్రం ఉండకూడదు. తెలివి పరులు ఓవర్కమ్ అవుతారు, ఓవర్కమ్ అవుతారు. నాలుగు రోజులు కష్టాలు ఉంటాయి, నెక్స్ట్ డే మీకు మంచి లైఫ్ వస్తుందన్నమాట. ఎక్కడైనా అంతే కదండి, హైట్ ఎక్కుతున్నారు, సో ఎక్కుతున్నప్పుడు కష్టం అవుతుంది, ఎక్కిన తర్వాత లైఫే కదా. ఓకే అండి, సో ఈ పాయింట్స్ ఫాలో అవుతారని చెప్పి ఆశిస్తున్నాను.
హ్మ్. చాలా చక్కగా వివరించారు సార్. ప్రజెంట్ ఈ బెట్టింగ్ యాప్స్ వల్ల ఎవరైతే డబ్బులు పోగొట్టుకొని మానసికంగా కావచ్చు, ఈ అదే రకంగా ఈ ఆర్థిక సమస్యలతో పాటు ఇబ్బంది పడుతున్న వారందరికీ కూడా ఇది ఒక చక్కటి వీడియో అని నేను కూడా అనుకుంటున్నాను. Thank you sir.